ఈరోజు గుండ్రేవుల ప్రాజెక్ట్ తుంగభద్ర నదిని విజిట్ చేయడం జరిగింది. సో మరి మన రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా రాష్ట్ర అసెంబ్లీలో గుండ్రేవుల ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని, దానికి బడ్జెట్లో కొన్ని నిధులను కూడా తీయడం జరిగింది. సో మరి అదే మన కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు, రాష్ట్ర నీటి శాఖ మంత్రి నిమ్మల రమానాయుడు గారు కూడా ఈ ప్రాజెక్ట్ గురించి ప్రస్తావన చేశారు గత అసెంబ్లీలో. మరి ఈ ప్రాజెక్టు ప్రజలకి ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ముందు ముందు రోజుల్లో చూడాలి. సో ఇప్పటివరకు అయితే ఇక్కడ మన గుండ్రేవుల ప్రాజెక్టుకి సంబంధించి ఎటువంటి పనులు కూడా స్టార్ట్ అవ్వలేదని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. సో మన ప్రాంతం ప్రజలకి ఇది చేరువవ్వాలంటే, సో మన ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిపైన దృష్టి సారించి తొందరగా ఈ ప్రాజెక్ట్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం.
తక్కువ అంతే, సగం మునిగిపోయినాయి. సగం ఊరు మా దూరం కింద మునిగిపోయినా చూడు. మిద్దెల మీద మనుషులు నాలుగు నాలుగు ఐదు ఐదు ఆరు దినాలు ఉంటాయి. రాళ్ళల్లో మలుస్తాయి, చెట్లలో మలుస్తాయి, టెంకాయ చెట్లలో కూడా మలుస్తాయి.
మీరేనా వేసేది బోటు?
అవతల పోయింది, అడుగులే వస్తుంది ఆడ.
మొసళ్ళు ఏం లేవా? మొసళ్ళు ఏం లేవాడా?
గట్టిగా వినపడదు, గట్టిగా అంటే వినపడదు. 50 బైక్ కాడ.
యాడికి? గీడిగా? మరి అక్కడ అంటే దూరమా?
అవతలకు మారం గుడికి అయితే 100.
ఫోన్ ఆడ నుంచి అక్కడ నడుచుకుంటూ పోడు.
చక్క మారం గుడికి పోతుంది ఇంకా.
ఆడపోతే 100 100 కొడుతాడు.
మరి ఇట్లా అంటే దూరం అయితే కదనా నడుచుకుంటూ పోవాలి.
రోడ్డు.
బా, ఇప్పుడు మనం మరి ఇట్లా రావాలంటే దీనికి పిల్లలా అటు నుంచి?
వస్తుంది కదా, అవతల మధ్యలో వచ్చిండ్రి, ఇడిసి వస్తుంది.
ఇప్పుడు ఇటు వస్తా కదా, మనం ఇప్పుడు అటు పోతుంది, మరి ఇటుకి రావాలంటే ఎట్లా?
ఫోన్ చేయాలా మంచిగా ఇంకా?
ఫోన్ అయినా చేయొచ్చు, మీకు ఇటుకన్నా రావచ్చు మీరు. ఫోన్ నెంబర్ ఆడ ఉంటుంది చూడు, 93 ముందు చూడు అమ్మ, పైన రాసిన.
మాకేం అంత అవసరం లేదా నారాయణ, గుండె దగ్గర పోయేద్దాము చాలు.
పోయి అమ్మడి తిరిగి వచ్చేదేనా?
అంతే మరి, గుడికి ఏం పోయే పనిలే, ఈ గుండె దగ్గర పోయేస్తే పోయేది, మరి ఇట్లా వచ్చేది.
అంతేలే.
నారాయణ.
ఎంతో ఇంత ఇస్తామని.
ఇప్పుడు ఆ లాస్ట్ వరకు పోయేది, మళ్ళీ రిటర్న్ వచ్చేది. ఏముంది, అంతే కదా.